Hi friends, welcome to our channel. ఈ వీడియోలో CTET మ్యాథ్స్కి సంబంధించి ప్రశ్నలను చూద్దాం. 2024లో వచ్చినటువంటి ప్రశ్నల్లో 41 నుంచి 50 వరకు ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. గత వీడియోలో 30 నుంచి 40 వరకు ఉన్నటువంటి ప్రశ్నలను చూసాం. ప్రతి ఒక్కటి కూడా టైం తీసుకునే విధంగా ఉన్నాయి కాబట్టి మీరు వాటికి చిన్న చిన్న టెక్నిక్లు వాడుకొని స్పీడ్గా చేయడానికి ప్రయత్నం చేయాలి. కాన్సెప్టు గుర్తున్నట్లయితే వేగంగా చేయగలుగుతాం. 41వ ప్రశ్న. A shopkeeper sells an article for 324 rupees after giving a discount of 28% on its marked price. The cost price of the article is 300 rupees. If he sells the article by giving 18% discount on its same marked price, then what will be his profit percent? లెక్క చిన్నగానే అనిపిస్తుంది కానీ చాలా ప్రాసెస్ ఉంది. ఇక్కడ ముందు సెల్లింగ్ ప్రైస్ ఇవ్వటం జరిగింది 324 అని. ఎప్పుడు? ఆఫ్టర్ గివింగ్ డిస్కౌంట్ 28% అంటే తగ్గింపు. మార్కెట్ ప్రైస్ మనం షాప్కి వెళ్ళగానే వాడు చెప్పేది మార్కెట్ ప్రైస్ అనుకోండి. మనం తగ్గిమంటే 28% తగ్గించారనుకోండి. మనం చెల్లించింది 324 రూపీస్ అంటే అతని అమ్మకం వెల. అతనికి ఆ వస్తువు వచ్చింది 300 రూపాయలకే. అయితే మనకు మొదట చెప్పింది మార్కెట్ ప్రైస్ ఉంది కదా, ప్రకటన వెల అంటాం మనకు ముందు షాపుకు పోగానే చెప్పినటువంటిది. అయితే ఇక్కడ చెప్పిన దానికి 18% డిస్కౌంట్ ఇచ్చి అమ్మినట్లయితే అతనికి లాభము ఎంత వచ్చింది, ఎంత వస్తుంది అని అడిగారు. కాబట్టి ఇక్కడ ఇది ప్రాసెస్ చేయాల్సిందే. కాకపోతే కాన్సెప్ట్ గుర్తు రావాలి. ఇక్కడ మార్కెట్ ప్రైస్ 100 రూపీస్ అనుకున్నట్లయితే డిస్కౌంట్ 28% అన్నారు కాబట్టి పర్ 100 28 రూపీస్. అప్పుడు సెల్లింగ్ ప్రైస్ ఏమైంది? 72 రూపీస్ అవుతుంది. ఒకవేళ 72 రూపీస్ సెల్లింగ్ ప్రైస్ అయినట్లయితే 100 రూపీస్ మార్కెట్ ప్రైస్ అంటే ప్రకటన వేల. అతను చెప్పేది 72 రూపాయలు అమ్మిన వేల అయితే 100 రూపాయలు ప్రకటన వేల. ఇప్పుడు మనకి అతను అమ్మిందంతా 324 రూపాయలకు అమ్మాడు కాబట్టి 324 రూపాయలు అమ్మకపు వేల అయినట్లయితే మార్కెట్ ప్రైస్ ఎంత అంటే అతడు దానిపైన ఎంత వేసుకున్నాడు ఇక్కడ 324/72 into 100 అంటే 72కి 100 అయితే 324కి ఎంత అన్నాం కాబట్టి ఎక్కువ బై తక్కువ అనే ఫార్ములా ఈజీగా వేసుకుంటే అయిపోతుంది. 324/72 into 100, దాని ప్రకారము 450 రూపీస్ వచ్చింది. ఏది? Market price. ఇప్పుడు మార్కెట్ ప్రైస్ 450, మనం డిస్కౌంట్ ఎంత ఇస్తారు? యాక్చువల్గా ఫస్ట్ ఇచ్చింది 28%, కానీ ఇప్పుడు 18% అయినట్లయితే అమ్మకపు వెల ఎంత? అప్పుడు సెల్లింగ్ ప్రైస్ కనుక్కోవాలి అన్నప్పుడు ఈ మార్కెట్ ప్రైస్ ప్రకటన వెల ఇంటూ 100 మైనస్ రుసుము శాతము బై 100, అంటే 450 into 100 minus 18 by 100 వేస్తే మనకు 369 రూపీస్ వచ్చిందనమాట. అంటే అతను 450 చెప్పి 18% డిస్కౌంట్ ఇచ్చి 369 రూపాయలకు అమ్ముతాడు. అతని పడిందంత 300 రూపాయలకే అతనికి వచ్చింది. కానీ మనకు అమ్మిందంతకి 369 రూపాయలకి. కాబట్టి అతని లాభం ఎంత వచ్చింది అంటే 69 రూపాయలు వచ్చింది. ఇక ఇక్కడి నుంచి మనము గెయిన్ పర్సెంట్ అడిగారు, నోటికే చేయొచ్చు. 300కు 69 రూపాయలు, 100కి ఎంత అంటే 3తో బాగా ఇచ్చేస్తే అయిపోతుంది. లేదా ఫార్ములా ప్రకారం gain percent equal to 100 by cost price into gain, 100 by 300 into 69 వేస్తే 23% వచ్చిందనమాట. ఈ లెక్క అంటే క్యాలిక్యులేషన్లు ఈజీగా ఉండేటట్లే, అంటే పెద్ద పెద్ద సంఖ్యలు ఏమీ లేదు, చిన్నవే ఇచ్చారు. కాకపోతే టైం బీయింగ్, టైం పడుతుంది. కాన్సెప్ట్ అర్థమైనట్లయితే కొన్నిటికి మనం ఫాస్ట్గా చేయగలుగుతాం, మనసులోనే కొన్ని క్యాల్కులేషన్లు చేయగలుగుతాం అన్నమాట. కాబట్టి ఇక్కడ నిదానంగా ఆలోచించి చేయాలి. 42వ ప్రశ్న. The product of two rational numbers is minus 40 by 3. If one of the two numbers is minus 5 by 2, then the reciprocal of the other number lies between. ఇక్కడ రెండు అకరణీయ సంఖ్యల లబ్ధము -40/3, అందులో ఒకటి -5/2 అయితే ఈ ఇంకొక నంబర్ ఉంది కదా, దాని యొక్క విలోమం ఏ రెండింటి మధ్య ఉంటుంది అన్నారు. రెండవది ఎంత అంటే డైరెక్ట్ చెప్తాం, కానీ దాని యొక్క విలోమం మళ్ళీ ఎక్కడుంది, ఏ రెండింటి మధ్య ఉంది అన్నాడు. కాబట్టి ఇది చిన్నగానే అనిపిస్తుంది, ప్రాసెస్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. First product of two numbers -40/3 అని ఇచ్చారు. వన్ ఆఫ్ దెమ్ is, అందులో ఒకటి -5/2. ఇక సెకండ్ నెంబర్ కనుక్కోవాలి అంటే ప్రొడక్ట్ బై ఫస్ట్ నెంబర్ వేస్తే వచ్చేస్తుంది. అంటే -40/3 divided by -5/2.
డివైడెడ్ బై ఉంది కాబట్టి ఇంటూ చేసినట్లయితే తలక్రిందులు అవుతుంది, -2/5. దాన్ని మనము కొట్టివేసినట్లయితే 16/3 వచ్చింది. సూక్ష్మీకరిస్తే 16/3 వచ్చింది. కానీ ఇక్కడ ఏమని అడిగాడు? సెకండ్ నెంబర్ యొక్క రెసిప్రోకల్ అడిగారు. అంటే రెసిప్రోకల్ అన్నప్పుడు 16/3 యొక్క రెసిప్రోకల్ ఏమైంది? 3/16, విలోమము 3/16. ఈ 3/16 వేటి మధ్య ఉంది అన్నాడు. ఇక్కడ ఒకటో ఆప్షన్ 3/20 అండ్ 9/50 అన్నాడు. సెకండ్ ఆప్షన్ 9/50 అండ్ 1/5 అన్నాడు. Third option 1/5 and 1/4, fourth option 1/4 and 1/3 ఇలా ఇవ్వడం జరిగింది. ఇక ఇక్కడ కాన్సెప్ట్ తెలిసిన వాళ్ళైతేనేమో ఈ 3/16 వాల్యూ ఎంత ఉంటుంది, వేటి మధ్య ఉంటుంది అనేది క్యాల్కులేషన్ మనసులోనే చేసుకోవచ్చు. మనము చెప్పినటువంటి టెక్నిక్ ప్రకారం అంతకుముందు వీడియోలో చెప్పడం జరిగింది. ఆ టెక్నిక్ ప్రకారము కొంచెం ఊహించి ఇప్పుడు 3/20 అంటే 20 భాగాల్లో 3 భాగాలు, మనదెంత 16 భాగాల్లో 3 భాగాలు. 16 భాగాల్లో 3 భాగాలు అనేది పెద్దగా ఉంటుంది. అదే ఈ 9/50 ఇచ్చినప్పుడు ఏమవుతుంది, రెండిట్లో పెద్దది ఏది అంటే చూడండి 9/50 3/16. ఇట్లా క్రాస్ మల్టిప్లికేషన్ చేసుకోండి. క్రాస్ మల్టిప్లికేషన్ చేసుకున్నట్లయితే 16 9 144, 53 150, అంటే 9/50 అనేది చిన్నది. 9/50 అనేది చిన్నది కాబట్టి ఇక్కడేమో 3/20 చిన్నది, 9/50 కూడా చిన్నది. కాబట్టి ఈ రెండింటి మధ్యలో ఉండదు. అర్థమైందనుకుంటా. 3/20 3/16, 3/20 3/16లోనేమో 3/16 అనేది పెద్దది. అలాగే 9/50 3/16లో 3/16 పెద్దది. అంటే ఈ రెండింటి మధ్యలో లేదనేగా అర్థం. ఇక 9/50 అనేది 3/16 కంటే చిన్నది. తర్వాత ఇక 1/5 ఉంది కదా, ఈ 3/16 1/5 దీని రెండింటిని పోల్చినట్లయితే 3 5 15, 16 1 16, అంటే 1/5 కంటే 3/16 చిన్నది, 9/50 కంటే పెద్దది, 1/5 కంటే చిన్నది. కాబట్టి ఈ రెండింటి మధ్యలో ఉంటుంది. చూశారు కదా కంపారిజన్. ఇప్పుడు 3/20ని 3/16ని కంపేర్ చేసాం. 3/20 3/16 అన్నప్పుడు 3/16 అనేది పెద్దది.
అలానే 9/50తో కంపేర్ చేసాం. ఇట్లా కంపేర్ చేసుకుంటూ చేసుకున్నట్లయితే మనకి ఈజీ అవుతుంది. Next 43rd question. ఈ 43rd question క్యాల్కులేషన్లు ఏం లేవు, ఓన్లీ చూడండి ఇక్కడ a class 6th mathematics teacher posed the following problem to her students. 6th class పిల్లలకి మ్యాథ్స్ టీచరు ఈ ప్రాబ్లం ఇచ్చాడు. In a morning walk 3 persons started together. Their steps measures 70 centimeter, 85 centimeter and 95 centimeter respectively. What is the minimum distance each should walk so that all can cover the same distance in complete steps? ఇక్కడ చూడండి, మార్నింగ్ వాక్కి వెళ్ళారు ముగ్గురు. వెళ్తే ఒక్కొక్కళ్ళు అడుగులు దూరము 70 సెంటీమీటర్లు, 85 సెంటీమీటర్లు, 95 సెంటీమీటర్లు ఉంది. అయితే వీళ్ళందరూ కలిసి ఒకేసారి బయలుదేరి వెళ్తున్నప్పుడు minimum distance each should walk so that all can cover the same distance. అందరూ ఒకే దూరము వెళ్ళడానికి కనీస దూరం, అందరూ ఒకేసారి కలవాలి అంటే ఒక దగ్గర కలవాలి అంటే ఎంత దూరంలో కలుస్తారు అనేది ఇక్కడ. What is the minimum distance each should walk so that all can cover the same distance in complete steps. ఇట్లాంటి దాన్ని ఇచ్చారు. సరే, ప్రాబ్లం ఇచ్చారు, కానీ ఏం అడిగారు క్వశ్చన్ ఇక్కడ? Which of the following concepts would be required to solve the given problem. ఈ ప్రాబ్లం సాల్వ్ చేయమని లేదు, ఇది సాల్వ్ చేయడానికి ఏ కాన్సెప్ట్ మనం వాడాలి. బాగా గుర్తుపెట్టుకోండి, మినిమం డిస్టెన్స్ అని ఇచ్చారు అంటే అతి తక్కువ దూరం అంటే లీస్ట్ కామన్ మల్టిపుల్. ఈ 70కి 85కి 95కి లీస్ట్ కామన్ మల్టిపుల్ LCM కనుక్కోవాలి. కాబట్టి ఇక్కడ కాన్సెప్ట్ ఆఫ్ LCM అనేది మనకు ఆన్సర్ అవుతుంది. కాన్సెప్ట్ ఆఫ్ LCM అనేది ఆన్సర్ అవుతుంది. A student was given the following problem on percentage to solve. Find the percentage of decrease if the population of a city decreased from 28,000 to 26,500. She wrote the following solution. Original population equal to 28,000, new population equal to 26,500, decrease percent equal to 26,500 by 28,000 into 100% equal to 94.6%. ఇక్కడ ఏం జరిగిందో, ఒక స్టూడెంట్కి ఈ ప్రాబ్లం పర్సంటేజ్కి సంబంధించిన ప్రాబ్లం ఇవ్వడం జరిగింది. ఇక్కడ పాపులేషను మొదట 28,000 ఉంది, అంటే జనాభా 28,000 ఉంది. ఇప్పుడు 26,500 అయింది, తగ్గింది. తగ్గిన శాతాన్ని కనుక్కోమనంటే ఆ పిల్లవాడు 26,500 బై 28,000 ఇంటూ 100 వేసి 94.6% అని రాశారట.
Which of the following is most appropriate with respect to the response of the student? ఇది మీ దృష్టిలో తప్పైనట్లయితే ఆ పిల్లవాడి యొక్క రెస్పాన్స్కి అప్రోప్రియేట్ రెస్పాన్స్ ఇక్కడ పిల్లవాడి దృష్టిలో ఏమన్నాడు? Which of the following is most appropriate with respect to the response of the student. Student దృష్ట్యా క్రింది వాటిలో ఏది కరెక్ట్? ఇక్కడ student is able to understand the concept of percentage but is not able to understand percentage of which quantity is to be found. అంతే కదండి, ఇదే ఆన్సర్, ఇంకా ఆలోచించాల్సిన పని లేదు. ఇక్కడ student is able to understand the concept of percentage, percentage ఎలా చేయాలో తెలుసు, కానీ not able to understand percentage of which quantity is to be found. ఏ విలువకు శాతం కనుక్కోవాలో తెలియలేదు. నిజానికి ఇక్కడ న్యూమరేటర్లో 26,500 వేశాడు, అది తప్పు. నిజానికి మనం ఎంత తీసుకోవాలి న్యూమరేటర్ అంటే లవంలో ఏం తీసుకోవాలి అంటే he has to take the difference of original and new population. మొదట ఉన్న జనాభాకి ఇప్పుడున్న జనాభాకి తేడాని తీసుకోవాలి, అంటే 1500 వేయాలి. కానీ అతడు ఏం చేశాడు, 26,500 తీసుకున్నాడు. కాబట్టి అక్కడ రాంగ్. అంటే ఏంటి, ఏ క్వాంటిటీకి పర్సంటేజ్ చేయాలి అనేది ఆయనకి తెలియలేదు. ఇక ఒకవేళ ఆప్షన్స్ సెకండ్, థర్డ్, ఫోర్త్ చూద్దామంటే student has solved the question correctly but has used wrong symbols in solution. Symbols ఏం రాంగ్ కాలేదు, అది కాదు. Student does not know the concept of percentage. Percentage concept తెలిసింది, ఫార్ములా వేసాడు బాగానే, ఫార్ములా ప్రకారమే వేశారు, కాబట్టి ఇది కూడా wrong. Student has made a careless mistake. అట్లానే కేర్లెస్ మిస్టేక్ కాదు, అసలు పర్సంటేజ్ ఫార్ములా తెలుసుకొని దాని ప్రకారం వేశాడు, కాకపోతే ఏ క్వాంటిటీ వేయాలనేది తెలియలేదు. పర్సంటేజ్ క్యాలిక్యులేషన్ ఎలా చేయాలో తెలిసింది అతనికి, కాబట్టి ఇక్కడ ఆప్షన్ ఫస్ట్ది కరెక్ట్ అవుతుంది. Next 45th question. The difference between two supplementary angles is 20. If the smaller of these angles is P, then the value of 3p minus 50 is. ఇక్కడ రెండు మూడు కాన్సెప్ట్లు కలుపుతున్నారండి, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సప్లిమెంటరీ యాంగిల్స్, సంపూరక కోణాలు, సంపూరక కోణాల మొత్తము 180, అది మనకు తెలుసు. అయితే రెండు సంపూరక కోణాల భేదము 20 అంట.
If the smaller of these angles is P, అందులో చిన్నది పి అయితే 3p minus 50, P value ఎంతరా బాబు అంటే చెప్పొచ్చు, కానీ మళ్ళీ 3p minus 50 క్యాలిక్యులేషన్లు చాలా టైం పట్టడానికి ఇచ్చినటువంటిదిగా కనిపిస్తుంది. సరే, మనకు సంపూరక కోణాల మొత్తము 180 డిగ్రీలు, అదే పూరక కోణాలు అయితేనేమో 90 డిగ్రీలు అంటాం. ఇక్కడ సంపూరక కోణాలు x plus P equal to 180. ఎందుకు చిన్నది పి అన్నాడు కాబట్టి మనము పెద్దది ఎక్స్ అనుకుంటున్నాం. X plus P equal to 180 మనకు తెలుసు అది. ఇక్కడ భేదమేమో 20 అని ఇచ్చారు. X minus P equal to 20 అంటే 2x equal to 200 అయింది. ఎక్స్ ఈక్వల్ టు 100. మళ్ళీ ఎక్స్ ప్లస్ పి ఈక్వల్ to 180, అక్కడి నుంచి మనకు పి 80 అని వచ్చింది. ఇది నోటికే చేస్తాం, ఎక్స్ 80 100 కాబట్టి ఇంకోటి 80 అవుతుందని, ఎందుకు రెండింటి మొత్తం 180 కదా. సరే, ఇప్పుడు 3p minus 50 కనుక్కోవాలి. 3 into 80 minus 50 అంటే 240 minus 50 90, sorry అక్కడ 190 ఉండాలి. 190, fourth option correct. 240 minus 50 190 అండి, అది రాంగ్ పడింది, 190 కరెక్ట్ ఆన్సర్. ఇక 46th question, x varies inversely as y. When x equal to 3.5 then y equal to 2.4. What is the value of y when x equal to 5.6? ఇక్కడ x yకి విలోమానుపాతంలో ఉంటుంది అన్నారు. విలోమానుపాతం అంటే ఏం లేదండి, అది తెలియకపోయినా కాన్సెప్ట్ తెలియని వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఇన్వర్స్లీ వేరియేషన్ అని అంటే ఎక్స్ పెరిగితే వై తగ్గుతుంది, ఎక్స్ తగ్గితే వై పెరుగుద్ది. అంటే ఒక అంశం తగ్గితే ఇంకో అంశం పెరిగిద్ది, ఒక అంశం పెరిగితే ఇంకో అంశం తగ్గుతుంది. ఇక్కడ ఎక్స్ వైలో ఇచ్చారు కాబట్టి x equal to 3.5 అయినప్పుడు y equal 2.4, x 5.6 అయితే వై ఎంత. ఇక్కడ ఏం చెప్పుకున్నాం, ఇది ఎక్స్ పెరిగింది అక్కడ 3.5 కంటే 5.6 ఇక్కడ పెరిగింది, పెరిగింది అంటే వై తగ్గాలి. కాబట్టి ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే తక్కువ బై ఎక్కువ. ఇక్కడ టెక్నిక్ ఏంటి, మనకు తక్కువ వస్తుందా ఎక్కువ వస్తుందా వై వాల్యూ, అంతకుముందు దానికన్నా తగ్గాలి. ఎందుకు ఎక్స్ పెరిగింది కాబట్టి. ఎందుకు ఇక్కడ అట్లా తీసుకోవాలి అంటే విలోమానుపాతంలో ఉన్నాయి కాబట్టి. కాబట్టి తక్కువ బై ఎక్కువ ఇంటూ 2.4 అంటే తక్కువ అంటే 3.5 by 5.6 into 2.4. ఇక్కడ పాయింట్ పాయింట్ క్యాన్సిల్ చేసి 7 5 sir 7 8 sir 8 0.3 sir, అది క్యాన్సిలేషన్ చేస్తే మనకు వచ్చినటువంటిది 5 3 జా 15 1.5. ఇక్కడ సెకండ్ ఆప్షన్ కరెక్ట్ అనమాట.
Next 47th, which among the following learning teaching resources are most appropriate for visually challenged students in mathematics classroom? ఇంకా ఇది మనం గుర్తుపెట్టుకోలేము. విజువల్లీ ఛాలెంజ్డ్ స్టూడెంట్స్ అని అంటే ఇచ్చినటువంటి క్రింద GeoGebra, Taylor's abacus, computer, spreadsheet అన్నాడు. ఇక్కడ విజువల్లీ ఛాలెంజ్డ్ స్టూడెంట్స్కి మ్యాథమెటిక్స్ క్లాస్ రూమ్లో అంటే చూపు కనపడని వారి పిల్లలు, ఆ పిల్లలకు మ్యాథమెటిక్స్ క్లాస్ రూమ్లో ఉపయోగపడే టీచింగ్ లెర్నింగ్ రిసోర్సెస్ ఏమిటి అంటే ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చారు: GeoGebra, Taylor's abacus, computer, spreadsheet. GeoGebra అనేది కంప్యూటర్లో గ్రాఫ్ మోడల్లో గీసేటటువంటిది, అది కంప్యూటర్ బేస్డ్. తర్వాత టేలర్స్ అబాకస్, అబాకస్ అంటే తెలిసిందే, కంప్యూటరు, స్ప్రెడ్ షీట్. మెయిన్గా కంప్యూటర్ కూడా బ్రెయిలీ కీబోర్డు ఉంటుంది కాబట్టి ఇక్కడ మెయిన్గా ఇచ్చినటువంటిది టేలర్స్ అబాకస్ కంప్యూటరే మెయిన్ మనకు ఉపయోగపడుతుంది. జియోజిబ్రా విజువల్ ఛాలెంజ్డ్ వాళ్ళు చేయలేరు, జియో బోర్డు చేయగలుగుతారు. కాబట్టి జియో బోర్డు ఇవ్వలేదు ఇక్కడ. జియో బోర్డు, టైల్స్ అనేది ఒకటి ఉంటుంది, tiles, computer and Taylor's abacus ఇవి విజువల్ ఛాలెంజ్డ్ పిల్లలకు పనికొస్తాయి. కాబట్టి ఇక్కడ ఆప్షను 3 అనేది కరెక్ట్ అవుతుంది. అంటే టేలర్స్ అబాకస్, కంప్యూటర్ అనేది దీనికి జవాబు అవుతుంది అన్నమాట. ఇది జనరల్ మెథడాలజీకి సంబంధించి ఇవ్వడం జరిగింది. అలాగనే 48th question, National Education Policy 2020 recommends that sports integrated pedagogy needs to be used in classroom teaching. Which among the following are correct in the context of using sports integrated pedagogy in mathematics classroom? NEP 2020 ప్రకారము స్పోర్ట్స్ ఇంటిగ్రేటెడ్ పెడగాజీ అంటే మన క్లాస్ రూమ్ టీచింగ్లో స్పోర్ట్స్ని ఒక అంశంగా, అంటే ఏంటి, స్పోర్ట్స్ ద్వారా టీచింగ్ చేయాలి అనేది అక్కడ రికమెండ్ చేసినటువంటిది. అయితే which of the following are correct in the context of using sports integrated pedagogy in mathematics classroom? Mathematics class రూమ్కి ఇటువంటిది ఎలా ఉపయోగపడుతుంది? ఏది మ్యాథ్స్ భావనలు చెప్పడానికి స్పోర్ట్స్ ఇంటిగ్రేటెడ్ పెడగాజీ అంటే ఆటలను ఆడిస్తూ నేర్పడం. దీంట్లో ఈ క్రింది ఇచ్చిన వాటిల్లో ఏది కరెక్టు అన్నారు. ఈ కరెక్ట్ అనడానికి మళ్ళీ 4 ఇచ్చారండి. Teaching learning process shall become joyful, ఇది నిజమే. ఇది మ్యాథ్స్ క్లాస్ రూమ్ స్పోర్ట్స్ ద్వారా మ్యాథ్స్ నేర్పడము అంటే జాయ్ఫుల్గానే ఉంటుంది. ఏ అనేది కరెక్టే అండి. తర్వాత it is not possible to use sports for teaching mathematics, ఇది తప్పు. మనం స్పోర్ట్స్ ద్వారా మ్యాథమెటిక్స్ కాన్సెప్ట్ కొన్ని చెప్పొచ్చు, కాబట్టి ఇది తప్పు. తర్వాత it will be time consuming and hence needs to be avoided, ఇది కూడా తప్పు. అంటే టైం కన్జ్యూమ్ అవుతుంది అనేది పూర్తిగా నిజం కాదు. కొన్ని సందర్భాల్లో టైం తక్కువే అవుతుంది. కొన్నిటికి అంటే కొన్ని ఇండోర్ గేమ్స్ ఇట్లాంటివి ఆడినప్పుడు దాని ద్వారా టైం తక్కువనే తీసుకొని మనం కాన్సెప్ట్స్ నేర్పొచ్చు. ఇంకొకటి కాబట్టి ఇది సి కూడా కరెక్ట్ కాదు. Next D, apart from popular sports there are many indigenous sports which can be used in teaching mathematics. Indigenous sports అని అంటే సాంప్రదాయ ఆటలు, ఈ కబడ్డీ, ఖోఖో ఇట్లాంటివన్నీ కూడా దీని కిందకే వస్తాయి. ఇక్కడ popular sports, apart from popular sports there are many indigenous sports which can be used, ఇది కూడా కరెక్టే. కాబట్టి A and D correct. A and D correct అంటే third option correct. Third option దీనికి సమాధానం అన్నమాట. ఇక 49th question, the area of the curved surface of a right circular cylinder is 4400 centimeter square and the circumference of its base is 110 centimeter. Its volume in meter cube is, చూడండి మళ్ళీ మీటర్ క్యూబ్ అన్నాడు, సెంటీమీటర్ల పైన ఇచ్చేసి క్రింద వాల్యూమ్ ఏమో మీటర్ క్యూబ్లో అడిగారు. ఇంకొకటి పై ఈక్వల్ టు 22/7 వాడమన్నారు. అసలు ఏమి ఇచ్చారు మనకు లెక్కలో? కర్వ్డ్ సర్ఫేస్ ఏరియా, వక్రతల వైశాల్యం ఇచ్చారు. స్తూపం యొక్క వక్రతల వైశాల్యం ఇచ్చి దాని భూపరిధి సర్కంఫరెన్స్ భూపరిధి ఇచ్చారు. మనని ఘనపరిమాణం కనుక్కోమన్నారు. ఇది కూడా అంతే, క్యాలిక్యులేషన్ చేయాలంటే ఇంత పెద్దగా చేయాలి. అయితే మీకు ఇంతకుముందు వీడియోల్లో చెప్పాను క్లియర్గా. దీని టెక్నిక్ ఏంటి అంటే పై వాల్యూ 22/7 ఇచ్చారు అంటే వాల్యూమ్ కనుక్కోవాలి అన్నప్పుడు ఇచ్చిన వాటిల్లో 11తో డివైడ్ అయ్యే సంఖ్య ఏదైతే ఉందో అదే ఆన్సర్. 11చే భాగించబడేదే మనకు ఆన్సర్ అవుతుంది. ఇక్కడ ఇచ్చిన వాటిల్లో 11చే భాగించబడేది సెకండ్ ఆప్షన్లో ఉంది. 0 + 8 అంటే ఒకటి వదిలిపెట్టి ఒకటి కూడుకుంటాం కదా. 0 + 8 8, 3 + 5 8, 8 - 8 0. అంటే ఇలా ఒక ఆల్టర్నేట్ నెంబర్స్ని యాడ్ చేసుకుని సబ్ట్రాక్ట్ చేసినట్లయితే 0 కానీ 11 మల్టిపుల్ కానీ రావాలి. కాబట్టి ఇక్కడ 0 వచ్చింది. మిగతా చూసినట్లయితే ఇక్కడ 8 + 0 8, 4 + 2 6, 8 - 6 అంటే 2. కాబట్టి ఇది పోదు, 11తో పోదు. ఈ థర్డ్ది కూడా అంతే, 8 - 7 అయింది, ఇది కూడా పోదు. ఇక్కడ 8 - 5 అయింది, ఇది కూడా అంతే. ఇక్కడ మాత్రం 8 - 8 0 వచ్చింది. 0 is divisible by 11. కాబట్టి మనం నేరుగా ఈ లెక్కంతా చేయకుండా ఇది ఆన్సర్ ఆప్షన్ 2 అని పెట్టేయచ్చు. కాకపోతే ప్రాసెస్ తెలవాలి అంటే curved surface area formula 2 pi RH, 2 pi RH is equal to 4400. ఇక సర్కంఫరెన్స్ 2 పై are ఇచ్చారు. సర్కంఫరెన్స్ అంటే 2 pi r, 2 pi r equal to 110 అని ఇచ్చారు. దాని ప్రకారం ఆర్ కనుక్కున్నాము 35/2. ఇక 2 పై ఆర్ హెచ్లో 4400 కదా, ఇది 110 h is equal to 4400. 110 ఏంటి? 2 పై are. అప్పుడు h is equal to 400 వచ్చింది. వాల్యూమ్ కావాలి, వాల్యూమ్ కావాలంటే pi r square h. Pi అంటే 22/7 into 35/2 into 35/2 into 400. దీన్ని క్యాల్కులేషన్ చేస్తే, క్యాన్సిలేషన్ ఇవన్నీ చేసిన తర్వాత ఇక్కడ ఎంత వచ్చింది? 3,85,000 సెంటీమీటర్ క్యూబ్ వచ్చింది. సో మీటర్ క్యూబ్కి సెంటీమీటర్ క్యూబ్కి ఇక్కడ దీన్ని మీటర్ క్యూబ్లో మార్చాలి అంటే ఇక్కడ 1 ల్యాక్తో డివైడ్ చేయాలి, అంటే 6 అంకెల తర్వాత పాయింట్ పెట్టాలి. కాబట్టి అలా పెట్టినప్పుడు 0.385 మీటర్ క్యూబ్ వచ్చింది. ఆ విధంగా ఇంత ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేకుండా మీ టెక్నిక్ ఏంటి అంటే వాల్యూమ్ లాంటివి ఇట్లా ఇచ్చినప్పుడు పై వాల్యూ 22/7 ఇచ్చినట్లయితే ఇచ్చిన ఆప్షన్స్లో 11తో డివిజిబుల్ అయ్యేది చూడండి, అదే మనకు ఆన్సర్ అవుతుంది. అది చిన్న టెక్నిక్. ఇక లాస్ట్ ప్రాబ్లం ఇక్కడ 50. A box opened at the top is made of wood of thickness 3 cm. Its external length, breadth and height are respectively 1.48 meter, 1.16 meter and 83 centimeter. చూడండి, కొన్ని ఏమో మీటర్లు ఇచ్చారు, కొన్ని సెంటీమీటర్లు ఇచ్చారు. అట్లనే base equal to length into breadth. What will be the cost of painting its inner surface at 150 rupees per square meter? చూసారా అసలు ఇది ఎంత పెద్ద లెక్కో.
దీన్ని మీరు ట్రై చేయండి, ఎంత టైం పడుతుందో చూడండి. నేను ఇక్కడ ఇప్పుడు ఆన్సర్ చెప్పడం లేదు, మీరు ట్రై చేయండి. దీనికి ఈజీగా అంటే ఫాస్ట్గా చేయడానికి ఎలా అనేది నేను మరొక వీడియోలో చెప్తాను. ఇప్పుడు మాత్రం మీరు ఇది క్యాల్కులేషన్ చేసి ఏది కరెక్ట్ ఆప్షనో కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పనిసరిగా నేను రిప్లై ఇస్తాను. మీరు 41 నుంచి 50 ప్రశ్నలకు సంబంధించిన వివరణ చూశారు. తప్పనిసరిగా నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Aditha channel. Thank you.